Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మేము షిరిడీలో ఏమేమి ఫుడ్ తిన్నాము, ఎక్కడ బాగుంటాయి ప్లేస్ అన్నీ మీకు షేర్ చేస్తాను. మీరు ఎప్పుడైనా షిరిడీ వెళ్తే మీకు యూస్ఫుల్ అవుతుంది. మనకి నార్త్ సైడ్ ఫుడ్ కొంచెం ఇబ్బంది కదా వెళ్ళినప్పుడు తినడానికి. ఇదైతే ఎగ్జాక్ట్గా మేము ఉన్న హోటల్లో అటు లోపలే ఇలా అయితే రెస్టారెంట్ అయితే ఉంది, ఒక చిన్న రెస్టారెంట్. సో అక్కడైతే తిన్నాము. ఇది మన ఆంధ్ర వాళ్ళది. ఫుడ్ అయితే బాగుంది. ఫైనల్గా ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి మేమైతే ఇలా అన్నప్రసాదం అయితే తిన్నాము. ఆఫ్టర్నూన్ దర్శనం అయిపోయిన తర్వాత 3:30, 4 ఆ టైంలో అన్నప్రసాదానికి అయితే వెళ్ళాము. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం లైఫ్లో షిరిడీలో అన్నప్రసాదం తింటాం. నేను ఎప్పుడూ వెళ్ళలేదు షిరిడి, చాలాసార్లు వెళ్ళినా కానీ మా ఫాదర్తో. సో నేను వెళ్దామని చెప్పి కనుక్కొని మరీ వెళ్ళాము. ఇది కరెక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి మనకి 800 మీటర్స్లో ఉంటుంది. మనకి క్లియర్గా వాళ్ళు బస్సెస్ ఉంటాయి, అక్కడ బస్సెస్ ప్రొవైడ్ చేస్తారు టెంపుల్ దగ్గర నుంచి అన్నప్రసాదం ప్లేస్కి. నేను క్లియర్గా ఒక ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేశాను, అన్నప్రసాదం వీడియో. మీరైతే ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకి అన్లిమిటెడ్ ఫుడ్ పెడుతున్నారు. ఇక్కడ మనకి ఏంటంటే నార్త్ సైడ్ కాబట్టి రైస్ కొంచెం తగ్గించి రోటీస్ అయితే ఎన్ని కావాలంటే అన్ని పెడుతున్నారు చూడండి. చాలా బాగుంది, తిరుపతి లాగానే చాలా బాగుంది. కాకపోతే కొంచెం డిలే చేశారు స్టార్టింగ్లో. అండ్ ఈవినింగ్ మేము ఆఫ్టర్నూన్ తినేసరికి లేట్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పి ఈవినింగ్ ఏమైనా లైట్గా తిందామని చెప్పి ఇలా బయటికి వచ్చాము. ఇక్కడ మనకి విజయవాడ హోటల్స్, ఆంధ్ర వాళ్ళ హోటల్స్ ఉంటాయి, బట్ కానీ ఆ టేస్ట్ అనేది మన ఆంధ్రాలో లాగైతే ఉండవు, అది మాత్రం క్లియర్. సో మేము డిఫరెంట్గా ట్రై చేద్దాము, ఇటు సైడ్ వచ్చాము కదా అని చెప్పి మేమైతే వడాపావు, పావు బాజీ కోసం చూస్తూ ఏదైనా మంచి ప్లేస్ కోసం అని చెప్పి వెతుకుతున్నాము. అంతలోకే మా పాప నిద్ర వస్తుందని చెప్పి గొడవ చేస్తుంది. సో అందుకని చెప్పి ఎత్తుకున్నాను మా పాపనైతే. అటు చూసారు కదా రైట్ సైడ్ అక్కడ కనిపిస్తుంది కదా, అది గుడి దగ్గరే, గుడి దగ్గర కంపార్ట్మెంట్స్ అవి. ఫైనల్గా మాకైతే ఈ ప్లేస్ దొరికింది, ఇక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ ఓన్లీ స్పెసిఫిక్గా వడాపావు, పావు బాజీ అవే ఉన్నాయి. సో మేమైతే ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను, చూడండి వీడియోలో చూపిస్తాను క్లియర్గా. ఇవన్నీ మనకి టెంపుల్ దగ్గర అక్కడక్కడ ప్లేసెస్లోనే అన్నీ ఉన్నాయి. ఫుల్గా అక్కడ మనకి హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. మేమైతే బ్రెడ్ బజ్జీ, వడాపావ్, పావు బాజీ ఆర్డర్ చేశాము. టేస్ట్ అయితే ఈ మూడు చాలా బాగున్నాయి. అండ్ మనకి మన దగ్గర కంటే కూడా ఇక్కడ కొంచెం ప్రైస్ తక్కువ. పావు బాజీ 60 రూపీసే, మన దగ్గర 100 రూపీస్ తీసుకుంటారు ఈ పావు బాజీ. టేస్ట్ చాలా బాగుంది. అండ్ మేమైతే వీటితో పాటు ఒక మంచూరియా ఆర్డర్ చేసాము. చాలా చెత్తగా ఉంది. మీరు ఎప్పుడన్నా ఇలా బయట ట్రై చేస్తుంటే హోటల్స్లో కాకుండా మీ షిరిడి వెళ్ళినప్పుడు మాత్రం ఇది ట్రై చేయబాకండి. అండ్ ఫైనల్గా నైట్ ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోయి మార్నింగ్ మేము వేరే ట్రిప్ ప్లాన్ ఉంది మాకు, ఎల్లోరా కేవ్స్ అలా. సో ఆ ట్రిప్ కోసం అని చెప్పి మార్నింగ్ టిఫిన్ చేసి స్టార్ట్ అవుదామని చెప్పి కరెక్ట్గా ఇది ఎక్కడంటే అన్నప్రసాదంకి ఆపోజిట్టే, అన్నప్రసాదంకి వెళ్ళే దారిలో ఆపోజిట్లో ఒక హోటల్ ఉంది. ఆ హోటల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. మేము ఫుడ్కి అయితే ఎక్కడ ఇబ్బంది పడలేదు, మాకంతా బాగానే సెట్ అయ్యాయి. ఇది సాంబార్ వడ ఆర్డర్ చేసాం. సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుంది. అండ్ ఊతప్పం ఆర్డర్ చేస్తే ప్లేట్కి 3 ఊతప్పం అంట. సో అందుకని చెప్పి 3 డిఫరెంట్ ఊతప్పం అయితే ఇచ్చారు చూడండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఫైనల్గా మేమైతే ఈవినింగ్ నైట్ బయలుదేరుతున్నాం అనగా ఔరంగాబాద్లో మాకు ట్రైన్. సో స్టేషన్కి పక్కనే ఉన్న హోటల్ దగ్గరలో వాకబుల్లో చూసుకుందామని చెప్పి ఇదైతే చూసాము. నార్త్ సైడ్ వచ్చాం కదా, థాలీ ఆర్డర్ చేద్దామని చెప్పి veg and non veg thali అయితే ఆర్డర్ చేసాము. చూడండి థాలీ అంటే ఎలా ఉందో. ఒక చిన్న కప్లో రైస్ ఇచ్చారు అండ్ 3 కర్రీస్ ఇచ్చారు. నాన్ వెజ్ థాలీ కూడా చూపిస్తా చూడండి. ఏదో ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఫ్లాప్ అయిపోయింది మా ప్లాన్ అయితే. ఇదిగో నాన్ వెజ్ థాలీ. నేను క్లియర్గా షార్ట్లో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నా ఛానల్ ఫాలో అవుతుంది. Thank you for your support and thank you.